నిత్యం ప్రజా జీవితంలో ప్రయాణం చేసే ఎమ్మెల్యేలు ఒకవైపు శాసనసభతో బిజీ బిజీ కాగా, మరొక వైపు తెనాలిలో భారత మాజీ ఉప ప్రధాని బాబు జగజ్జీవన్ రామ్ సినిమా షూటింగ్లో బిజీ అన్నారు దర్శకుడు దిలీప్ రాజా. మా ఏపీ కార్యాలయంలో చిత్ర సన్నివేశాల గురించి పలు విషయాలను వెల్లడించారు.
దర్శకుడు దిలీప్ రాజా ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ప్రత్తిపాడు ఎమ్మెల్యే రామాంజనేయులు భగత్ సింగ్ పాత్రలోను, చంద్రశేఖర్ ఆజాద్గా పార్వతీపురం ఎమ్మెల్యే విజయ్ చంద్ర నటిస్తున్నట్లుగా తెలియజేశారు. ఈ సన్నివేశ చిత్రీకరణ కోసం ప్రత్యేకమైన సెట్ను ఏర్పాటు చేసినట్లు ఆయన చెప్పారు. ఇదే షెడ్యూల్లో భగత్ సింగ్కు బ్రిటిష్ పాలకులు ఉరిశిక్షను అమలు చేయవలసిందిగా ఆదేశించిన అనంతరం జైలుకు తల్లి వచ్చి భగత్ సింగ్తో మాట్లాడిన సన్నివేశాన్ని కూడా చిత్రీకరిస్తానని ఆయన తెలియజేశారు. తెల్లవారి తుపాకీ తోటాలకు బలయ్యే కన్నా తన్ను తానే కాల్చుకుని ప్రాణత్యాగం చేసిన చంద్రశేఖర్ ఆజాద్పై బ్రిటిషు సైనికుల ముట్టడి సన్నివేశాన్ని తెనాలిలోని చిత్రీకరిస్తున్నట్లు దర్శకుడు వివరించారు. శాసనసభ సమావేశాలు పూర్తయ్యాక మరో నలుగురు ఎమ్మెల్యేలు ఇతర సినీ నటులతో కలిసి వివిధ ప్రాముఖ్యం గల పాత్రల్లో నటిస్తారని దిలీప్ రాజా పేర్కొన్నారు. పెదరావూరు ఫిలిం స్టూడియో పతాకంపై నిర్మిస్తున్న ఈ చిత్రానికి director of photography Muralikrishna, editor Radhakrishna, సంగీతం వినోద్ యాజమాన్య, makeup Janardhan, costumes Parvathi, lighting department Mani, production manager Munipalli Srikanth, art director Ratnakar Kanaparthi, production Haji, సహాయ దర్శకుడు నరేష్ దోనే, ఎగ్జిక్యూటివ్ నిర్మాత ప్రదీప్ దోనేపూడి, కథ మాటల స్క్రీన్ప్లే దర్శకత్వం తాను చేస్తున్నట్లు దిలీప్ రాజా తెలియజేశారు. విలేకరుల సమావేశంలో మిలిటరీ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
జగజ్జీవన్ రామ్ గారు పంతొమ్మిది వందల ఎనిమిదిలో పుట్టాడు. భగత్ సింగ్ పంతొమ్మిది వందల ఏడులో పుట్టాడు. చంద్రశేఖర్ ఆజాద్ పంతొమ్మిది వందల ఆరులో పుట్టాడు. అంటే వీళ్ళ ముగ్గు వీళ్ళ ముగ్గురు ఒకే వయసు వాళ్ళు. కాబట్టి స్వాతంత్రోద్యమంలో భగత్ సింగ్ పాల్గొన్న అంశాలు జగజ్జీవన్ రామ్ గారికి తెలుసు. చంద్రశేఖర్ ఆజాద్ పాల్గొన్న సంఘటనలు కూడా జగజ్జీవన్ రామ్ గారికి తెలుసు. అలాగే జలియన్ వాలాబాగ్లో భారతీయులు ఒక సమావేశం ఏర్పాటు చేసుకుంటే అక్కడ జనరల్ డయ్యర్ వచ్చి తలుపులేసి భారతీయులందరినీ కాల్చేసిన అతి దారుణ కిరాతకమైన సంఘటనలు కూడా ఆ ఏజ్ గ్రూప్ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. కాబట్టి ఇక్కడ ఓన్లీ జగజ్జీవన్ రామ్ గారి లైఫ్నే నేను చూపించుకుంటా వెళ్తే అది ఒక డాక్యుమెంటరీ లాగా అవుతుంది. కాబట్టి నేను ఏం చేశానంటే జగజ్జీవన్ రామ్ గారి సినిమాలో స్వాతంత్రోద్యమ సంఘటనలు కూడా ఇందులో జొప్పించటం జరిగింది. కారణం ఏంటంటే వీళ్ళు వీళ్ళందరూ ఒకే ఏజ్ గ్రూప్ వాళ్ళు. ఎవరు?
జగజ్జీవన్ రామ్ గారు, భగత్ సింగ్ గారు, చంద్రశేఖర్ ఆజాద్ గారు. అట్లాగే వీళ్ళకన్నా ఒక పది సంవత్సరాల పెద్దవాడు నేతాజీ సుభాష్ చంద్రబోస్. సుభాష్ చంద్రబోస్ గైడెన్స్లో వీళ్ళు ఒక మంచి పోరాట యోధులుగా తయారయ్యి స్వతంత్ర సంగ్రామంలోకి వెళ్తారు. బ్రిటిష్ తుపాకీ అతని మీద గురి పెట్టక ముందే తనకు తానే కాల్చుకుని చనిపోతాడు చంద్రశేఖర్ ఆజాద్. ఆ ఆజాద్ క్యారెక్టర్ని పార్వతీపురం ఎమ్మెల్యే విజయచంద్ర గారు పోషిస్తున్నారు. సో క్లారిఫికేషన్ నేను నన్ను ఎవరైతే ప్రశ్నలు వేస్తున్నారో వాళ్ళకి నేను క్లారిఫికేషన్ ఇవ్వటం జరిగింది అని అనుకుంటున్నా. ప్రత్యేకించి అందుకోసమే ఈ ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగింది. ఇక నెక్స్ట్, ఈ సినిమాలో రేపు ఇప్పుడు అసెంబ్లీ సెషన్స్ జరుగుతున్నాయి. ఈ అసెంబ్లీ సెషన్స్ అయిపోయినాక మరో నలుగురు ఎమ్మెల్యేలు కూడా మిగతా సినీ నటీ నటులతో కలిపి నటిస్తున్నారు. ఈ సినిమాని దాదాపుగా మూడొంతులు tenali డివిజన్లోనే తీస్తాము. మిగతా ఈయన జగజ్జీవన్ రామ్ గారు రక్షణ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు వారికి వెళ్తారు. ఆ సన్నివేశాలు మాత్రం కొంత మిలిటరీ బ్యాక్గ్రౌండ్ ఉన్న ప్రదేశానికి వెళ్తాం. రెస్ట్ ఆఫ్ that అన్నీ కూడా ఇక్కడే తీస్తాం. ఇక రెండు వేల ఇరవై ఐదున జగజ్జీవన్ రామ్ గారి వర్ధంతి రోజున ఈ సినిమా రిలీజ్ చేయడానికి పగడబందీగా ప్లాన్ వేస్తున్నాం. అయితే I'm very happy because ఎందుకంటే ఒక ఒక ప్రముఖ వ్యక్తి, ఓ దేశ ప్రజలందరికీ, దేశ ప్రజల్లో కొంతమందికి దేవుళ్ళ భావించుకునే ఒక జగజ్జీవన్ రామ్ జీవిత చరిత్ర tenali లాంటి ప్రదేశంలో తీయటం చాలా అదృష్టంగా భావిస్తున్నా. అట్లాగే అంతకుముందు నేను అంబేద్కర్ జీవితాన్ని కూడా తీసిన విషయం ప్రేక్షకులకు తెలుసు. సో అంబేద్కర్ని ఎలా ఆదరించారో అలాగే జగజ్జీవన్ రామ్ గారి సినిమాని కూడా ఆదరిస్తారని, మీరందరూ ఆదరించాలని కోరుకుంటున్నాను.